Hi hello, welcome to the channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో తమ్నైల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, yes it's outfits from scratch అనమాట. సో నాకు చాలా ఇష్టము అట్లాగా డిజైన్ చేయించుకొని డ్రెస్సెస్ అయితే వేర్ చేయడం అంటే. సో అందుకనేసి ఇవాళ మీతో కూడా షేర్ చేద్దామనేసి వచ్చేసాను. అన్నీ ఒకసారి తీసుకున్నట్టు అయితే కాదు, అప్పుడప్పుడు తీసుకున్నట్టువే. బిలో 1000 రూపీస్ అనమాట. 1000 రూపీస్ వరకు కూడా వెళ్ళదు, ఇంకా 800 బిలో కూడా పడుతుంది అనమాట. సో అట్లా మీతో షేర్ చేద్దాం, మీకు కూడా యూజ్ అవుతుందేమో అన్నట్లు నేనైతే వీడియో స్టార్ట్ చేస్తాను. సో కొంచెం వేడిగా ఉండడం వల్ల గస వస్తుంది. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఫస్ట్ నా శారీతో స్టార్ట్ చేస్తాను. సో శారీ వచ్చేసి నేను ఇట్లాగా స్టిచ్ చేయించాను శారీని. నేను ప్రతి ఒక్కటి వీడియో ఇక్కడ ఫోటో వీడియో రెండు పెడతాను చూడండి. ఇది నా శారీ అనమాట. నా శారీని నేను ఇట్లా డిజైన్ చేయించాను. క్రింద ఇప్పుడు ఫ్రిల్స్ ఇట్లాగా అంతా బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, సో ఇట్లా ఫ్రిల్స్ వచ్చేస్తాయి కింద. అలాగే నెక్ ఇట్లా చూడండి, నెక్ చూసారా ఇలా పెట్టించేసాను అది. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఇట్లా ఇక్కడ ఒక ఎలాస్టిక్ వచ్చేస్తుంది. సో అదనమాట. ఇది కొంచెం మోకాళ్ళ కింద వరకు వస్తుంది. అన్నీ కూడా మనము ఇంట్లో వేసుకోవచ్చు, అలాగే బయటకి అట్లే వెళ్ళిపోవచ్చు అనమాట, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇట్లాగా ఇప్పుడు అందరూ మ్యాక్సీ డ్రెస్సెస్ చేస్తున్నారు కదా, సో అదనమాట. కాకపోతే నేను ఈ లెగ్గిన్తో పేరప్ చేశాను. నాకు ఈ లెగ్గిన్ ఉంటేనే కంఫర్ట్గా ఉంటుంది. సో అందుకనేసి నేను ఈ లెగ్గిన్తో అయితే పేరప్ చేశాను. ఇది నా శారీ నాకు సరిపోవట్లేదు అనేసి ఇంకా నేను ఇట్లాగా డిజైన్ చేసుకున్నాను అనమాట. సో ఇంకోటి కూడా ఉంది మ్యాక్సీ డ్రెస్, చూపిస్తాను. సో ఇంకోటి ఇది చూసారా, ఇదైతే నెక్ ఇట్లా స్క్వేర్ నెక్ పెట్టించాను. ముందు పక్క అయితే ఇట్లా స్క్వేర్ నెక్ వచ్చేస్తుంది ఇక్కడ చూసారా, ఇది స్క్వేర్ నెక్ ముందు పక్క. సో వెనకాల వచ్చేసి పైకి హై నెక్, ఇంకా హ్యాండ్స్ ఇలా వచ్చేస్తాయి. ఇది రెండు ఫ్రిల్స్ వచ్చాయండి. నేను తక్కువ ఫ్రిల్స్ పెట్టమన్నాను కానీ ఆ అన్న ఎందుకో మరి ఎక్కువ ఫ్రిల్స్ పెట్టేశాడు. సో ఇంకేం చేయలేం కదా అయిపోయిన తర్వాత. సో ఇదొకటి. అన్నీ కూడా నేను ఇక్కడ ఫోటో మెన్షన్ చేస్తాను చూడండి. ఇది ఇంకా నేను ఇవన్నీ మడత పెట్టుకు
ఇవన్నీ ఏంటంటే నేనైతే డైలీ వేర్ కింద మాత్రమే స్టిచ్ చేయించుకున్నాను. అంటే ఇంట్లోకి పనికొస్తాయి, అలాగే డైరెక్ట్గా కిందకైనా వెళ్ళిపోవచ్చు కదా అన్నట్లు. ఇది ఒక్క డ్రెస్ నాకు చాలా డిసప్పాయింట్మెంట్ అనిపించింది. అవుట్పుట్ అయితే చూసేదానికి బాగానే ఉంది, కాకపోతే నాకు ఎక్కువ ఫ్రిల్స్ వచ్చేయడం వల్ల అంత అనిపించలేదన్నమాట. సో అదొక్కటి నాకు చాలా డిసప్పాయింట్మెంట్. ఇలా చున్నీతో కూడా పేరప్ చేయొచ్చు. నేను ఎప్పుడు చున్నీ మాత్రం ఇదే వేసుకుంటూ.
మళ్ళీ ఇప్పుడు ఇది ఒకటి ఇంకా నైట్ డ్రెస్ లాగా స్టిచ్ చేయించాను. ఇదొకటి నైట్ డ్రెస్ లాగా స్టిచ్ చేయించాను చూసారా. ఇది పైన టాప్కి వచ్చేసి నేను ఇక్కడ ఇది ఇట్లా మొత్తం బటన్స్ పెట్టించాను, కొంచెం వరకు ఓపెన్ చేసుకోవచ్చు బటన్స్. సో ఇక్కడ హ్యాండ్స్ హాఫ్ హ్యాండ్స్ పెట్టి, ఎందుకంటే ఇంట్లో వేసుకుంటాం ఎక్కువ ఉడకబెడతా ఉంటుంది కదా, సో ఎందుకులే అనేసి నేను ఫుల్ హ్యాండ్స్ పెట్టించలేదు. నైట్ డ్రెస్ ఫ్రీగా ఉంటుంది. సో నేను అన్నీ కూడా ఫ్రీ సైజే కుట్టించుకుంటాను, ఎక్కువ కూడా ఎక్కువ పెద్ద టైట్ ఫిట్ పెట్టించుకోను అనమాట. బాడీ ఫిట్ పెట్టించాను ఎప్పుడు కూడాను. ఇది కూడా అంతే. సో ఇదొకటి. ఎలా ఉన్నాయి కమెంట్ చేయండి. అలాగే ఏ డ్రెస్ బాగుంది
ఇంకా ఈ నైట్ వేర్లో కూడా ఒక చిన్న డిసప్పాయింట్మెంట్ నాకైతే. టాప్ అనేది కొంచెం కిందికి ఉంటే ఇంకా బాగుండు. నేను చెప్పాను టైలర్కి అయితే, కాకపోతే ఏంటో మరి అసలు మనం ఒకటికి రెండు సార్లు చెప్పాలండి వాళ్ళకి, లేదంటే వాళ్ళ దగ్గర చాలా ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏదో మర్చిపోతూ ఉంటారు. సో కొంచెం చూసుకొని స్టిచ్ చేయించుకోండి ఎవరైనా సరే. సో అదొకటి డిసప్పాయింట్మెంట్ అనమాట. అందుకే నేను చేసిన మిస్టేక్స్ మీరు చేయొద్దని చెప్పి నేను అట్లా చెప్తూ ఉన్నాను. ఇక్కడైతే మంచిగా బటన్స్ కూడా పెట్టించేసాను అనమాట. బటన్స్ కూడా నేను ఏం చెప్పానంటే మంచిగా నాకు ఏదో నేను చెప్పినట్టు అవుట్పుట్ అయితే రాలేదు అన్నట్లు నాకు అనిపించింది. సో ఇంకా సరేలే, ఇంకా కాలర్ నెక్ కొంచెం క్లోజ్డ్గా ఉంటుంది, ఇంకా యూజ్ అవుతుందిలే అన్నట్లు ఇంకా నేనైతే వదిలేసాను. ఇంకా అంతా స్టిచ్ అయిపోయిన తర్వాత మనం ఏం చేయలేం కదా.
కూడా కమెంట్ చేయండి. సో ఇంకా 2 వచ్చేసి ఇట్లా నేను కాలర్ నెక్ పెట్టించాను, చూసారా? ఇదైతే కాలర్ నెక్, చూస్తే బాగా అర్థమవుతుంది కదా. కాలర్ నెక్ జస్ట్ ఇక్కడ ఒక చిన్న గుండీ టైప్ ఉంటుంది. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్సే. హ్యాండ్స్ ఇంకా ఖచ్చితంగా మనం బయటికి వెళ్తూ ఉంటాం కాబట్టి. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఇది స్ట్రైట్ కట్ కొంచెం. సో ఇక్కడ ఇది ఓపెన్, ముందు పక్క ఫ్రంట్ ఓపెన్ అనమాట. సో ఇదొక డ్రెస్, దీనికి వచ్చేసి సెట్, ఇది ప్యాంట్. సో ఇదొక ప్యాంట్, అన్నీ ఫ్రీ సైజ్ అనమాట. నేను ఏది చెప్పాను కదా బాడీ ఫిట్టింగ్ ఏది కుట్టించాను. సో ఇది ఇంకా ఇదొకటి. మీరు నా హోమ్ టూర్ వీడియోలో చూసింటే కానీ నేను ఇదే వేర్ చేస్తున్నాను అనమాట దాంట్లో అయితే. ఇది కూడా సేమ్, ఇంకా collar neck, 3/4 hands, straight cut. అలాగే ఇక్కడ ఇది నేను అన్నీ కూడా ఫొటోస్ యాడ్ చేస్తాను చూడండి, వేసుకుంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో ఇంకా ఇది వచ్చేసి దీనికి మ్యాచింగ్ అనమాట. ఇట్లాగా ప్యాంట్, ఇది ప్యాంట్, ఇది టాప్, ఇది ప్యాంట్. నేను అన్నీ మడత పెడతానులేండి మళ్ళీ. సో ఇంకోటి మస్టర్డ్ కలరు, ఇది నాకు కలర్ చాలా బాగా నచ్చింది. ఇవి ఇంకా కాలర్ నెక్ పెట్టించలేదు, ఇంకా ఇది మాత్రం నార్మల్ నెక్ పెట్టించాను అనమాట. ఇట్లా ఇది వీ నెక్, ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా. ఇది వీ నెక్.
హ్యాండ్స్ మాత్రం 3/4 హ్యాండ్స్ ఖచ్చితంగా ఉంటాయి. ప్రతి డ్రెస్కి జోబీ కూడా ఉంటుందండి. నేను కొంచెం హైట్ ఉంటాను కాబట్టి 2.5 తీసుకున్నాను నేను, అయినా కూడా నాకు సరిపోలేదు అన్నాడు అనమాట ఆ టైలర్ అన్న. ఎందుకంటే నేను ఎక్కువ బాడీ ఫిట్టింగ్ కుట్టించుకోను అనమాట, ఫ్రీ సైజ్ కుట్టిస్తాను. అలాగే మనకి కాటన్ కాబట్టి మనం ఎప్పుడు బాడీ ఫిట్టింగ్ కుట్టించామనుకోండి వేస్ట్ అయిపోతాయి డ్రెస్సెస్. సో అందుకని ఫ్రీ సైజ్ కుట్టిస్తాను, నాకు లూజు ఇష్టం అనమాట. సో అందుకని చూసారా. సో ఇది కూడా ఇక్కడ చివర్లో కట్ వస్తుంది, ఇక్కడ నుంచి మాత్రమే కట్ వస్తుంది. కొంచెం అంబ్రెల్లా టైపే ఉంటుంది ఇది. ఇప్పుడు అన్ని కార్డ్ సెట్స్ అన్నీ ట్రెండ్ అవుతున్నాయి కదా, సో అట్లా నాకేంటంటే అవి ప్యాంట్స్ అనేటివి నాకు అంతగా సరిపోవండి. వాళ్ళు కొంచెం పైకి వేసుకుంటారు కానీ నేను అట్లా వేసుకోను అనమాట. కొంచెం కాలు కింద వరకు ఉండాలంటే నాకు ఇష్టం అనమాట, గెరికల వరకు ఉండాలంటే. సో అందుకని నేను అన్నీ ఇట్లా స్టిచ్ చేయించుకుంటే నాకైతే బాగా యూజ్ అవుతాయి. ఇవి రెండు సెట్ అనమాట. ఇంకా అంతే. ఇదే నేను చెప్పాను కదా, ఈ మ్యాక్సీ డ్రెస్కి వచ్చేసి, ఈ మ్యాక్సీ డ్రెస్కి నేనైతే ఈ లెగ్గిన్తో పైరప్ చేస్తాను. చెప్పాను నేను సింగిల్ డ్రెస్ నేను వేసుకోను అనమాట. సో అందుకనేసి దీంతో పైరప్ చేస్తాను. ఎవరైనా సింగిల్గా వేసుకునే వాళ్ళు సింగిల్గా కూడా వేసుకోవచ్చు, కాకపోతే దీనికి ఫ్లేర్ ఎక్కువ వచ్చేసింది, నాకు అదొకటి బాధ అనమాట. సో ఈ డ్రెస్ కూడా నేను స్టిచ్ చేయించిందే. ఇదైతే ఇది రౌండ్ నెక్ ముందు పక్క, వెనక సైడ్ మొత్తం బ్యాక్ వరకు హై నెక్ వచ్చేస్తుంది అనమాట. సో అది హ్యాండ్స్ వచ్చేసి ఇంకా ఇక్కడ వరకు 3/4 హ్యాండ్సే. సో చాలా డేస్ నుంచి ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నాను కానీ చాలా అంటే మిస్ అయిపోతూ ఉందన్నమాట. సో నిన్ననే నేను లాస్ట్ బ్లాగ్లో చెప్పాను కదా ఇట్లా డ్రెస్సెస్ అయితే తెచ్చుకున్నాను అనేసి. ఇంకా నాకు మ్యారేజ్ ముందు కూడా నేను కొన్ని డ్రెస్సెస్ అయితే స్టిచ్ చేయించున్నాను. సో అవి కూడా మీతో షేర్ చేస్తాను ఖచ్చితంగా. సో ఇంకా ఈ వీడియోలో మళ్ళీ అప్లోడ్ చేస్తే అవి లాంగ్ అయిపోతాయి. సో అదండి ఇవాళ వీడియో అయితే. ఎందుకంటే ఒక చిన్న వీడియో, ఈ డ్రెస్సెస్ ఎవరికన్నా కూడా స్టిచ్ చేయించుకునే వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి కదా అన్నట్లు నేను షేర్ చేస్తున్నాను. ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి, ఏ డ్రెస్ మీకు బాగా నచ్చిందో కూడా కమెంట్ చేసేయండి. సో అదండి ఇవాళ వ్లాగ్ అయితే. వ్లాగ్ అంటే ఇంకా అదే మీకు డ్రెస్సెస్ అయితే చూపించాను కదా, సో అదనమాట. వీడియో నచ్చిందని అనుకున్నాను, నచ్చితే ఒక లైక్ చేసి కమెంట్ చేసేయండి, అలాగే షేర్ చేసేయండి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే. అలాగే ఫస్ట్ టైం చూస్తే కదా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసేయండి. Bye bye.